హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రాబు రాజ్యం నువ్వు వెళ్ళిపోయి దుఃఖం లేనింట దుఃఖము నువ్వు పెడతావా కొడుకా? ఎంత దూరం మేర నేను కన్న తల్లి నుండరా కొడుకా. తల్లిదండ్రి మాట జవదాటరాదు అన్నారు రా కొడుకా. నువ్వు అవుట్ ఆఫ్ రాజ్యం అన్నమాట నువ్వు మళ్ళొక్కసారి వలకవురా కొడుకా. ఒక్క కొడుకావాని ఒక్క కొడుకావాని ఒళ్ళు పెట్టుకొని కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా ఎడమ చేతుల కొడుకు నిన్ను కొట్టాలేదు, ఎంగిలి నోట కొడుకా నిన్ను తిట్టాలేదు.
ఒక్క కొడుకావాలి, ఒక్క కొడుకావాలి, ఊళ్ళో పెట్టుకొని కాకి కొట్టాకుండా ఏ గద్ద కొట్టాకుండా ఎడమ చేతర కొడుక నిన్ను కొట్టాలేదు, ఎంగిలి నోట కొడుక నిన్ను తిట్టలేదు.
పది మంది కొడుకులు మాకు లేరు రాయ్యా, పది మంది బిడ్డలు మాకు లేరు రాయ్యో.
పది మంది కొడుకులు నాకు లేరురా అయ్యా, పది మంది బిడ్డలు నాకు లేరురా అయ్యా.
ఇక్కడి కట్టం అక్కడ తెలియదు కొడుకా, అక్కడి కట్టం ఇక్కడ తెలియదురా కొడుకా.
నువ్వు చస్తే మాకు తెలియదు, మేము చస్తే.
మేము చచ్చిపోతే నీకు తెలియదు కొడుకు, నువ్వు చచ్చిపోతే మాకు తెలియదురా కొడుకు. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా చూడు అవ్వో ఆపదచ్చిన నాడు
ఆపదచ్చిన నాడు అవ్వాది కాదు, బాధ కలిగిన నాడు బాపు అది కాదు, కాని కట్టామంటే కన్న తండ్రి అవ్వ కొడుకుల బిడ్డలకైనా ఆది కత్తాదాని లోకమంటారు కొడుకో.
వాది కచ్చు బాధ కలిగిన నాడు బాపు అది కచ్చు కాని కట్ట వచ్చే కన్న తండ్రి అవ్వా కొడుకుల బిడ్డలకైనా అది కత్తాదని లోకం అందరు కొడుకు. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అమ్మగారిల్లు కలిగి ఉండాలిరా కొడుకు. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలి. ఏడాదికి పదహారు పండుగలల్లా నా అమ్మగారింటికి వెళ్ళిపోతారా కొడుకు. రేపు రేపటి కాలాల తులవే పెడతాను ఈతవే పెడతారా అని మాట మాటకు బిడ్డలు అమ్మగారి తోవా తోవా చూస్తారు కొడుకు.
మాట మాటకు బిడ్డలు అమ్మగారి తోవా తోవారుస్తారు కొడుకో, వద్దు వద్దుర కొడుకా.
వద్దు వద్దు కొడుకా, ఒరి కొడుకా ముచ్చంపు రాజా. అందుకే అందరు రా కొడుకు, పది రూపాయలు చేతులు లేకుండా పాలోని జీవ కావన్నాట. మనున్న ఊళ్ళో మంచి నీళ్లు తాగి బతకన్ను అన్నారు. ఉన్న ఊరే కన్న తల్లి అన్నారు రా కొడుకా. అందుకే అందరు ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపక ఎంత చేదుంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతుంది అందరు రా కొడుక. వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
నీ కన్న తండ్రిని ఉన్నా నా కొడుకా.
నీకు కన్నా తండ్రి ఉన్నా నా కొడుకా.
కొడగడగా ముచ్చాము రాజా, చిన్ననాడు నా అవ్వ కాళ్ళు ఒక్కలేదురా కొడుకు, చిన్ననాడు నా నాయన కాళ్ళు ఒక్కలేదురా కొడుకా, నేను గుల్లడి వేగుళ్ళ కన్నరా కొడుకు, గుడియడు నూనె అంటుకున్నరా కొడుకా.
బాబు ఎందుకు
తొలుసూరు కొడుకు పుట్టన్నాని ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఆశ ఉంటది. నువ్వు తొలుసూరు కొడుకు కొడుకా, నువ్వు పోతానన్న మాట నువ్వు పలకకురా కొడుకా. నువ్వు కాదాని అంటే నీ కడుపులా తల పెడతా,
కాదని అంటే కడుపులా తల పెడతా,
నానా
నీ రెండు కాళ్ళురా కొడుకు,
నా కాలు మొక్కుతావా?
రెండు కాళ్ళుల కొడుక, కాళ్ళు పప్పుల కొడుక,
నా కాళ్ళు మొక్కుత కొడుకా. పరా ఇంటి ఆడిదాన్ని తీసుకొచ్చిన నీకు ప్రేమతోని పెళ్లి చేసిన నీ కడుపు లోపల ఓ కొడుకు ఓ బిడ్డ ఉడితే మేము సంబరపడే అల్ల, మేము సంతోషపడే అల్లా. అగో ఇంటి లోపల అగో పరా ఇంటి బిడ్డ ఉన్నది కొడుక, నువ్వు వెళ్ళిపోతే ఇయ్య లోకం పరగాకులు నా కొడుకా.
లోకం
లోకములగా కులురా నా కొడుక,
వాళ్ళు ముంగడ ముచ్చాట పెడతారు మా నాయనా,
ముంగడ ముచ్చాడ పెట్టరు మా నాయన,
వాళ్ళు వెనక ఎక్కిరిస్తారు రా నా కొడుకా.
వెనుక ఎక్కిరిస్తారు నా కొడుక.
ఏదైనా లోకానికి పట్టింపు అన్నారు, మంచిగా బతుకు దానికి ఏందంటారు. కొద్దిగా గరీబ్ అయిందంటే పిల్లని దాగుడేనే మొగడు దాగుడేనే ఎవరు సంసారం అవుతుందా ఇట్లా పేర్లు పెడతారు. ఆమె ఎంత దూరం అయినా మనం కట్టే బట్టే లోకం గురించి, మనం చేసే సంసారమే లోకం గురించి అన్నారు.
మన మానానికి మన బట్ట, మంది మానానికి బతుకు.
మన మానానికి మనం బట్ట కట్టుకుంటాను కానీ పరువు గురించి లోకం గురించి మనం బతకాలను అన్నారు.
చల్ బొమ్మన పోతానే భగవన్న పోతాను,
అయ్యో
పోతానే బొమ్మను పోతానే,
నువ్వు వద్దన పోతానే అలివైన పోతాను,
నువ్వు పోతానే అలువైన పోతానే,
అలివైన పోతాను బలివైన పోతాను.
నేను అలువైన పోతానే బలువైన పోతానే.
మాట మాటకు లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి నడవలేదు కూడా.
అయిందిరా
తెల్లవార్త నాగవెల్లి ఉన్నదానంగా నువ్వు పరాయి పట్టం పోతే ముత్యంపు మహారాజు పెళ్లి సోకే గాని పెళ్ళి సోకు లేదా అని లోకం మంచి పేర్నాలు పెడతారంటున్నావు.
అంటారు అంటారు వద్దురా.
మగవాడై పుట్టినప్పుడు ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళా తిరిగి వస్తుందా?
ఆ ఆ
నేను పోతాను అనుకున్న నాడు నా నాకు అవకాశం వస్తుందా?
ఆ
అగో ఉద్యోగం మగవానికి పురుష లక్షణము.
ఆ
నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకోవచ్చు.
ఆ
మనిషి బతుకుంటే నలభై ఏళ్ళకైనా నాగవెల్లి చేసుకోవచ్చు.
ఆ
అవారకు ముదురుతావురా, పోరా ముదురుతావురా, ముదురుతావురా, వద్దురా.
కానీ నేను నీ మాట వినన్నాడు ఆ కన్న కొడుకు. అప్పుడు ఆ కన్న తండ్రి అన్నాడే, అద్దన్న పొమ్మన్న పోతానంటాను కాబట్టి
ఏయ్
ఆ ఆ
నాకు మాత్రం మాకు తెలియదు. నీ తల్లి బయటికి వెళ్ళిపోయి చెప్పి నీ భార్యను తీసి నీ తల్లి చేతిలో పెట్టి ఇదివరకే వాళ్ళ అన్నగాని బిడ్డ చేసుకోవాలని చెప్పి మా కోపం కొద్దున్నది నీ తల్లి.
ఆ
నీ భార్యను తోలుకొచ్చి నా భార్య చేతిలో పెట్టి మీ తల్లి చేతిలో పెట్టి అవుట్ ఆఫ్ రాజ్యం మీ తల్లి దగ్గర సెలవు తీసుకొని పొమ్మనంగానే ముత్యం కుమారాజు భార్య వేడికొచ్చిండు.
ఆ ఆ
అగో ఒబామా మైనవాతి నాకు అవుటాపు రాజ్యం లోపల ఉద్యోగం వచ్చింది. ఎద్దచ్చినాళ్ళ గొడ్డచ్చినాళ్ళ కొత్త కోడలు వచ్చినాళ్ళ మరి చీపురు గట్ట తీసిన ముహూర్తం అల్లా అని అంటారు. నిన్ను నేను పెళ్లి చేసుకుని ఎందుకు బాబు బావా నాకు ఉద్యోగం దొరికింది, నువ్వు ఎంత మంచిదానివే బామా మైనవతి అన్నడు. అటువంటి ఒక్క మరి ఆ రాజు ఆ ముత్యంపు మా రాజు ఇక భార్యతో చెప్పిండు. ఆ భార్య ఏమన్నది, నాదా నువ్వు ఇవాళ అవుటాపు రాజ్యం పోతే నేను అవ్వలేని బిడ్డను నాదా, నేను నమ్ముకొని వచ్చిన నాదా, నన్ను విడిచిపెట్టి పోతావా, నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నా మీది ప్రేమ నీకు తీరలేదు, కాపత వచ్చినాడు నాకు అవ్వలేదు, మరి అటువంటి కష్టం వచ్చినాడు నాకు కన్న తండ్రి ఉన్నాడు కానీ మరి పరాయి పట్నం లోపల నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు ఇక్కడ నేను అక్కడ అన్నది. ఎంత చెప్పినా కానీ రాజు ముత్యమ్మ మహారాజు భార్య మాటలు వింటాడు. బామాయిగా నువ్వు ఇక్కడ ఉంటున్నా తల్లి బేడి కోరుకొని పోతాడు, భార్యను కోరుకొని మైనవాతి కోరుకొని తల్లి వేడికి వచ్చిండు. ఆ తల్లి వేడికి వచ్చేవరకల్లా తల్లి అమ్మరావే అమ్మా నన్ను కన్నా తల్లో, అయ్యో అమ్మరావే అమ్మో నన్ను కన్నా తల్లో, నీకన్నా ఎక్కువ అమ్మా నాకు ఎవరే అమ్మా, నాకన్నా ఎక్కువ అమ్మా నీకు ఎవరే అమ్మా,
నాకన్నా ఎక్కువ అమ్మా నీకు ఎవరే అమ్మా,
దేవి శారద మాయమ్మ అమ్మా
అమ్మరావే అమ్మా ఓ నన్ను కన్నా తల్లి,
కొడుకు
కొడుకు రాదా కొడుకా తాయగల్లా కొడుకా, తాయగల్లా కొడుకా సేవగల్లా కొడుకా, నీకన్నా ఎక్కువ కొడుకా నాకు ఎవరు కొడుకా, నాకన్నా ఎక్కువ కొడుకా నీకు ఎవరు కొడుకా, నాకన్నా ఎక్కువ కొడుకా నీకు ఎవరు కొడుకా.
కుమారు ఇక్కడ చూస్తాను కథాబాబు తెలివికి వచ్చిందా పోయి ఇక్కడ చూస్తాను బండి చూస్తాను. ఇప్పుడుకా ఏమైందిరా ఏమైందిరా కొడుకా
కథ పొడిపిస్తారు, కథ కాసేపు
ఉరికిస్తారు ఎలా ఉరికిస్తారు?
పడుతూనే ఉండే.
అవ్వా ఇల్లు పెద్దగున్న బాధే, ఒళ్ళు పెద్దగున్న బాధే.
ఆ ఎందుకని
ఆడదానికి ఆడదానికి
ఆడదానికి సంసారం తనికిన మంచిగున్నది.
బావా ఇల్లు పెద్ద ఉంటే బాగుంటుంది కానీ ఒళ్ళు పెద్ద ఉంటే ఏం బాధపడుతుంది?
ఇగో ఇల్లు పెద్దగా ఉంటేనో పందిరది, ఒళ్ళు పెద్దగా ఉన్నదనుకో బుక్కడు ఎక్కువైతే ఆయాసం వస్తుంది, బుక్కడు తక్కువ అయితే నీరసం అయింది, మస్తు బాధ ఉంటుంది.
ఆ ఆ ఆ ఆ
అవునా కాదా చెప్పరేమరా కోతులు చూశాను.
అమ్మా
ఏందిరా
కొడుకు ఏందిరా?
అమ్మా నేను ముత్తమ్మ రాజు వచ్చిందే.
ఓ నా కొడుకు నన్ను పిలిచినట్టే అవుతుంది. ఓ కొడుకు చూడు,
నీ కాలిపా
నా పాల బలం, నా పాలు పోరడు పన్నెండు ఏళ్ళ దాకా నిలబడే చీకింది.
అయ్యో
పోరడు నిలబడి
పన్నెండేళ్ళు చెప్తారా
పన్నెండేళ్ళు వాడికి.
అయినా నీ కొడుకు ఎత్తుకోలేటుగా
ఇక మళ్ళీ పుట్టలే కాదు.
ఏ ఇంకా ఇంకా కానలే, వెనకెవరు లేరు, ముందరికెవరు లేరు.
పరాధనం
ముసలోని రానియలే దగ్గరికి. ముసలోడు ముసలోడు అంటే
ఏడా మరి ముసలుడు?
నువ్వే కాదే ముసలోని, నీకు వెళ్తలేవా?
ఆగో
ఆయనే
అగో ఇప్పుడే ఇప్పుడు వచ్చారు చాలా బాబు ఏ కట్ల బాబు కట్ల బాబు.
అయ్యో నువ్వు ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటలేవా? పొక్కల పాము చూసినా చూస్తాను, కట్ల పాము ఆరా, కట్ల పాము చూసినా చూస్తాను. ఎట్లా
అమ్మా నేను నేనే వచ్చిన కొడుకు పిలిచినట్టు కాదు, నిజంగానే పిలుస్తాను అమ్మా సీతాలదేవి.
నా కొడుకు అవ నా కొడుకు నిజంగానే పిలుస్తాడు చూడుర్రి.
నా కొడుకైతే నా మాటిన పోనా?
పొలగాడికి అవ్వ అంటే ఎంత ప్రేమ, కొడుకు దేవుడవ్వా నా కొడుకు. ఏందిరా నేను కొడుకు నేను నా కొడుకు అయితే నా మాట పోనా చెప్పరే ఓ అవ్వా లోకమా, ఇది మాట్లాడరు లోకం.
అయినా నా కొడుకైతే నా మాట పోనా?
అవతోటేం పనిరా?
ఏ మంచిదాని కాదా? నా మేనగోడలు చేసుకుంటే నాకు ఎంత బలం ఉండు.
ఇప్పుడు
నన్ను ఇతర పేర్లు కుక్కు అది, నా నెత్తిలో ఇతర పేర్లు కుక్కు అది. ఇగో చూడు,
ఏందవ్వా
నేను కూడా అయితే
మేనగోడలు అయితే దాని బట్టలు నేను విండు,
అన్ని నీ ఇద్దరు అన్ని పేర్లే ఉన్నాయి,
గిడం అంటాను,
నా బట్టలు
ఇద్దరు అన్ని పేర్లే ఉన్నాయి.
గిడం గిడం
నీ మేనగోడలైతే నిన్ను పండబెట్టి చేయసు
ఆగో
ఏంటిదిరా?
పని పని.
నన్ను బెడ్ మీద వండబెట్టి కోడలా నువ్వు అత్తమ్మ నువ్వు అట్లా వండు, నేను ఆకిలు ఉడుచుకుంటా, అలుకు చల్లుతా, బోళ్ళు తోముతా, ఇల్లు ఆకిలు శుద్ధి పెడతా, నేను తానం చేయకుండా బోనం వండుతానా నా కోడలా నువ్వు నాకు.
స్నానం చేయకుండా పోయిన పడతారా బిత్తిరిదారా?
అయ్యో తానం చేసి బోనం అంటారా? అయ్యో నేను నా చేటరికని పోయి అటమ్మ అని పెళ్లి పోయిందట. నేను ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ మీద వాడి దమ్ము ఏడిచి వచ్చి దేవుని ఇంట్లో పోయి దేవుని దండం పెట్టేస్తా.
దేవుని ఆయన వాళ్ళు రావాలని
వాళ్ళ మీద వాడి దమ్ము ఏడిచినాక
అది తెలియక
నువ్వు దాగు చెప్పు.
తెలియక కాలు రెక్కలు కూడా కాదు.
అంటే అయిపోయింది.
కొడుక ఓ కొడుకు ఏందిరా నా కొడుకు
అమ్మా
నాతో నీకే పడ్డా
ఏందిరా నీకేందిరా మీ అయ్యలేట్రా నీకు?
ఇద్దరు
ఓ ఆరి ఓరు ఉంటే నాకెంత ఆసరుంటు. ముసలోడు ఆయన దగ్గర రారా.
అమ్మా నాకు ఉద్యోగం దొరికిందమ్మా.
ఉద్యోగం ఇప్పుడెప్పుడు ఉద్యోగం వచ్చిందిరా నీకు? పెళ్ళి అని పెట్టుకున్నారు మీరు, అయ్యవరికి ఒక్క టైం మీరు పెళ్ళి అని పెట్టుకుంటారు. నా మాట ఇస్తానా అర్రా? మీ అయ్యా ఓ ముయ్య నేలకేసి నా ఎట్లా నవ్వుతాడు చూడు, కొండగట్టు కాడికి అడ్డ కొద్ది నవ్వుతాడు.
ఆ కుర్చీ వేసిండు ముంజకి ఇంత ముంజ
ఏ మూల్యనే
ఏం
చిల్లర పైసల ముంజ ఏమన్నాడో పోతామని ఆయన దాచినాం. ఆ ముంజ అంతా ఆయనే ఉన్నది.
అయ్యమ్మయ్య
ఆయన ముంజ ఉసుకెల వారేసిండు ఒక పక్కకేసిండు. దానికో దమ్ము మోటార్ వేసుకున్నా.
అమ్మా, ఇక ఇంకేంది మీరు అన్న పని చేసిండ్రు?
ఆ
ఏమైంది?
నా అన్నగారి బిడ్డను పెళ్లి చేసుకోలేదు కదా, నాతో నేను పని అంటున్నావా?
ఆ ఆ
నాతో ఏం పని
ఎంతైనా కానీ అమ్మ నువ్వు నాకు తల్లి కాకుండా పోతావా, నీకు కొడుకును కాకుండా పోతానా? కొట్టుకున్నా తిట్టుకున్నా మరి ఎవరొల్లు వాళ్ళకైతారు. నాకు ఉద్యోగం వచ్చింది, అవుట్ ఆఫ్ రాజ్యం నేను వెళ్ళిపోతా. నేనోట సెలవులు పెట్టే నా తల్లిరా,
నీ నోటాసలు ఉల్లు పెడితే నా తల్లిరా,
నేనోట సెలవులు పెట్టే నా తల్లిరా,
నీ నోటాసలు ఉల్లు పెడితే నా తల్లిరా,
అయ్యో నేను పోయి నేను వస్తా నా తల్లిరా,
ఇక నేను పోయి నేను వస్తా నా తల్లిరా,
నేనోట సెలవులు పెట్టే నా తల్లిరా,
నీ నోటాసలు ఉల్లు పెట్టే నా తల్లిరా,
ఇక వద్దు వద్దు కన్న కొడుక నా కొడుకు.
ఇక వద్దు వద్దు కన్న కొడుక నా కొడుక.
కొడుక ఏందిరా ఉద్యోగమా? నీకెప్పుడు వచ్చిందిరా ఉద్యోగం? నా కొడుకు నా కొడుకా నీకు ఉద్యోగం వచ్చిందా? కొడుకా నేను ఒక్క కొడుకును కాన్పు గట్టి కాన్పు అయ్యేపటికి నీకు ఉద్యోగం వచ్చిందిరా కొడుకా. అద్దురా ఉద్యోగం పాడుపడా, ఉద్యోగం ఎందుకురా? నేను అవ్వను రా, మనకేం తక్కువ ఉన్నది? రెండు పోరడాటు పోని చేసి పాడేస్తా దాన్ని ఉంచుతాను అన్న పెట్టి అమ్మను వచ్చుతా అండే కాడ నీకు పోరడైతే అటు పోని ముసలోడా అప్పుడే కూడా నువ్వు క్విక్ అంటే ఇస్తాను నువ్వు
అవో
ఏంటి పిచ్చేది?
ఏదన్నా ఒకటి ఏం దొరుకుతుంది?
బొనికా బొనికా
బొనికా బొనికా.
ముందుగా బండి కడిగి పోతుంది.
గిట్లంటారా?
ఆ ముసలోడు ఎట్లా నవ్వుతాను చూడు, మాట్లాడ క్విక్ అని అంటే మరి నువ్వు లేచావు.
అమ్మా అసలు ఏంది నీ మనసులో మాట చెప్పు.
ఏంటిరా నా మనసులో ఏమున్నది పోరా. ఎందుకంటే లోకం పేర్లు పెడతారా, కొడుకు ఒక కొడుకును కన్నవాలే లోకం కట్టు కట్టు పంపిస్తారా అవ్వయ్యా అని లోకం అంటారా.
అబ్బా
లోకం గురించి రా నేను బతికేది. ఈ బట్టలు ఉంచుకుంది రారా, లోకం గురించి కడతారా రారా. ఈ బట్టలు పాడు ఈ బట్టలు పాడు నా మీద ఉండు నారా లోకం గురించి రా ఈ బతుకు పాడువాడ. అవునా కాదా? మాట్లాడు
అమ్మా అయ్యనే ఓ తన్న తల్లి అని మాట వినను అన్నాడు.
అద్దురా
అప్పుడు భార్య వేడికి వచ్చింది బామా మైనవతి.
సూపర్ గాను.
ఆగో ఇక రారమ్మా అని.
పోని పోని పోరడట పోని అటు
బామా
అటు మళ్ళీ
నేనంటే అమ్మ నిన్ను వస్తుందా
బామా మైనవతి,
నాదా ప్రాణేశ్వర,
ఇక నేను అవుట్ ఆఫ్ రాజ్యం పోతానా? వీళ్ళు ఎవరు అంటున్నావు?
వీళ్ళెవరయ్యా?
పని మనిషి
వీళ్ళెవరయ్యా?
చూడు ఎవ్వలయ్యా,
ఆయన మన ఇంట్లో పెద్ద పని మనిషి అయింది.
ఆగో నాగసిద్ధాలి,
ఆగో ఎవ్వలయ్యా అని ఇది అడుగుతాను.
నాగరస నాగరసరే,
నాగసిద్ధాలి ఏంది ఏమంటావు?
ఆగో
ఇది పని మనిషి మన ఇంట్లో?
ఆగో నన్ను అత్తనే పని మనిషి అంటాందే నావా.
ఇది అత్త అత్తనే
అది మంచి కూడలే అనదా?
ఈ సంసారం తనికినా మండికుండాల.
పంకు పంకు పంకు
ఓ సౌందర్య చూడు,
ఓ నావా
చిత్తాలే చిత్తాలు.
ఓ జయ గులాబీ ముత్యం ముత్యం పౌడం రవ్వ నవ్వ. మరి అవ్వో ఆయన ఎట్లా చూస్తాడు, నవ్వుతాడు చూడు కొండగట్టు
Aunty
ఓ అగో ఆంటీ ఆంటీ అనేది నమ్మద్దే నాకు. అమ్మో
black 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 aunty
అగో ఆరు నెలలు తిరిగేదాకా అత్తమ్మ ఆంటీ అంటది.
aunty aunty aunty
అత్తలాగా దొబ్బినాక ఇక కోడలు అనేది అంటది కదా, ఇక కోడి మీద పెట్టి కోళ్ళు అంటే కోళ్ళు అంటే అంటది, బర్రె మీద పెట్టి బర్రె అంటే బర్రె అంటే అంటది. అంటే దానిలా ఆంటీ అనేదాన్ని అసలుకే నమ్మదు.
ఎందుకు ఆంటీ ఫీల్ ఎందుకు ఎందుకు ఆంటీ ఫీల్ అవుతున్నావు?
అత్త
నాకు ఫీల్ అవుతున్నావట
నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతావు ఆంటీ.
ఫీల్
ఆంటీ నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతావు ఆంటీ.
ఎవరు ఫెయిల్ అనేది నా వంటనే లేదు.
నువ్వే.
ఏస్తాడే చేస్తాడే పోచమ్మ గుడి
అమ్మా ఎందుకు బాధపడుతున్నావే? ఇగో నీ కోడలు పైలో నువ్వు చేతిలో పెడతాను.
ఆడుకుంటారా?
సాదుకుంటారా, నేను పెంచుకుంటారా, నా సంగతి లోకానికి తెలియదురా.
దొరకమైతే
నేను ఎంత మంచిదాన్ని, నేను ఈ ఊళ్ళో వడ్డకంచెలు గిట్ల పెట్టి చూపిన వాళ్ళు ఉన్నారా?
ఏలు పెట్టి ఏలు పెట్టి చూసిన లేరు. ఎల్లమ్మ గుడి వెనుక నేను గుంజనోడు లేడు.
అవు ఎప్పుడు నాడు గుడాలు అమ్మినోడు గుంజినోడు చచ్చిండ్రా,
అసలు అక్కడ గుడాలంలో వాపస్
ముసలోడు చచ్చిపోయాడు.
అమ్మా నీ కోడలు పైలం అన్నాడు. ఆగో మీదికే ఏమనుకున్నది కొడక, నీ భార్య అంటే నాకు కన్న బిడ్డలు ఉండేపటికే ఇవాళ నేను బిడ్డలను వేరే వేరే చూసుకోవన్నా, కోడళ్ళు వేరే చూసుకోవాలన్నా కొడక, కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ కన్నా ఎక్కువ చూసుకుంటానన్నది. భార్య బయటకు వచ్చిండు, ఇంట్లో మాట బయట పెట్టకు బామా బామో, అత్తమామల సేవ చేసి అల్లి రాను అనిపించుకో, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు అనిపించుకోవాలి. ఆడోళ్ళు చూడుండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా చీటికి మాటికి అత్తగారింటి కాడ లొల్లి పెట్టుకొని ఆడది అలిగి అత్తగారింటి కంచెలు అవ్వగారింటికి రావద్దు. అక్కడి మాట ఇక్కడ చెప్పద్దు, ఇక్కడ మాట అక్కడ చెప్పద్దు. తెలివి కల్లా ఆడోళ్ళు అయినట్టయితే కొత్తగా పెళ్ళైన ఆడది అవ్వగారోళ్ళు ఉన్నోళ్ళు ఆయి అత్తగారోళ్ళు లేవిడోళ్ళు అయినట్టయితే అత్తగారింటి కాడ అవ్వగారిని ఓడద్దు, అవ్వగారింటి కాడ అత్తగారిని తిట్టద్దు. ఆడోళ్ళు ఇంట్లో మాట బయట పెట్టకు, అవుట్ ఆఫ్ రాజ్యం పోతుందని అని ఆగో తల్లితోని చెప్పి తండ్రితోని చెప్పి చేసుకున్న భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి కడుపు అవతల అడుగు పెట్టి అవుట్ ఆఫ్ రాజ్యం పోతానన్న సమయం లోపల ముత్యంపు మహారాజుకి ఎవరు ఆదికి వచ్చిండ్రు తల్లులారో.
ఈ ముత్యంపు మహారాజుకు చిన్నప్పుడు ఐదేళ్ల పిల్లగానప్పుడు వాళ్ళ తండ్రి దౌసకొండ మహారాజు వేట మార్గానికి పోయిన నాడు రెండు కోతి పిల్లలు దొరికినాట అడవి లోపల. మరి కోతులతోని ఆడుకుంటాడా అని వాళ్ళ తండ్రి ఆ కోతులు పట్టుకొని రావంగా మళ్ళా రెండు గంట వేరున్న పక్షులు కనబడ్డాయట. ఆ చిన్న పిల్లలను ఆ పక్షి పిల్లలను రెండు కోతులు పట్టుకొని వచ్చి కొడుకు ముందర వేసి ఆడిచ్చేటువంటి కొడుకును సాది పెంచి పెద్ద ఎత్తే ఈ ముత్యంపు మహారాజు చేతనే కోతులకు అన్నం పెడితే అన్నం తింటాయి, ముత్యంపు మహారాజు చేతనే పప్పు వస్తే ఆ పక్షులు పప్పు బుక్తాయట. అప్పుడు పిల్లగాడు మదిలో ఏమంటే విచారపరుడయిండు, ఒకవేళ ఇట్లా నేను అవుట్ ఆఫ్ రాజ్యం పోతే ఈ కోతులకు ఎవరు అన్నం పెట్టాలి? కోతుల భాష పిల్లగానికి అర్థమవుతుంది, పిల్లగాని భాష కోతులకు అర్థమవుతుందాట. నేను ఎన్ని రోజులకు వచ్చేది తెలియదు, ఎప్పుడు వచ్చేది తెలియదు అనుకున్నాడు. ఈ కోతుల గుంట పోయి నేను అడవి లోపల విడిచిపెట్టి వస్తానా అని సాదుకున్న రెండు కోతులను పట్టుకొని అడవి తవ్వలు పట్టినాడు రామారామో. ఆ అడవి తవ్వలు పట్టినాడు రామారామో. ఊరు తవ్వ విడిచిపెట్టి అడవి లోపలికి వచ్చిండ్రు. అడవి లోపలికి వచ్చిన ముత్యంపు మహారాజు పోన్రే బిడ్డలాల కోతులారా అని అడవి లోపలికి వదిలిపెట్టిండు. అడవి లోపలికి వదిలిపెట్టినోడు సచ్చిన సావు చూడబాయే, బతికిన బతుకు చూడబాయే. వెనుకకు మర్రి ముత్యంపు మహారాజు పోతున్నాడు. చూడుండ్రి అవలాన అక్కలాన, ఇప్పటికైనా అప్పటికైనా మరి ఊరిడిసిన పక్షి వనమిడిసిన కోతు అని అంటారు. ఊళ్ళో ఉన్న కోతులు అడవి లోపల ఉన్న కోతులను ఊళ్ళకు రానియ్యాయి, అడవి లోపల ఉన్న కోతులు ఊళ్ళో ఉన్న కోతులను అడవి లోపలికి రానియ్యాయట. ఈ పిల్లగాడు పోని బిడ్డలని చెప్పి ఆ అడవి లోపలికి వదిలిపెట్టంగానే ఈ రెండు కోతులు చూసిన అడవి లోపల ఉన్న కోతులు ఎక్కడికి వెళ్ళ వస్తాన, ఈ రెండు కోతులు ఎక్కడికి కావచ్చునా అని ఎగవాడిలో కొరుకుతా ఉన్నాయి. ఓరి ఎగవాడిలో కొరుకుతా ఉన్నాయి. అడవి లోపల ఆ యొక్క కోతులు ఈ రెండు కోతులను కొరికి కూడా సంపద పట్టేరా.
కూడా రోజు పరవట్టేనా ఇక విల్ల పెట్టుకొని ఆ కోతును
విల్ల విల్ల కొట్టుకొని ఆ కోతులు విలవిల కొట్టుకుంటూనే ప్రాణం పోయే, మరి ప్రాణం పోయే సమయం దగ్గరికి వచ్చింది. ఇక ఓరి ఓరి ముత్యంపు మహారాజు,
ఇక వారి వారి ముచ్చప్పు మహారాజా,
ఇక నీ మీద మందు అయ్యావో రాజు,
ఇక నీ మీద మన్ను అయ్యావో రాజా,
ఇక నీ మీద దుమ్ము అయ్యావో రాజు,
అయ్యో నీ మీద దుమ్ము అయ్యావో రాజా,
ఇక నువ్వు అయ్యవట్టి కదరా ఓ రాజా,
ఇక నువ్వు చేయబట్టి కదరా ఓ రాజా,
నువ్వు అయ్యవట్టి కదరా ముత్యంపు,
ఇక నువ్వు చేయబట్టి కదరా ముచ్చప్పు,
నా ప్రాణం వల్ల పోత ఉంది ముత్యంపు,
మా
భర్తకు భార్య ఓలే, భార్యకు భర్త ఓలే, మీరు కలిసి మెలిసి ఇన్ని రోజులు బట్టి ఉన్నవురా వారి. సాదుకున్నోని సాదుకున్నట్టుండకపోతే అడవి లోపలికి వదిలిపెట్ట సచ్చిన సావు చూడలేదు, బతికిన బతుకు చూడకపోతే ఈ కోతులు పాడవాడ మా పానంది ఎవట్టే ఆగో భర్తకు భార్య వాసి, భార్యకు భర్త వాసి, మేమే అడవి లోపల ఎడుచుకుంటూ చచ్చిపోతున్నాము. రానున్న కాలం లోపల నీకు నీ భార్య వాసిపోవాలి, నీ భార్యకు నువ్వు వాసిపోయి వల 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 తేరుకుంటా మీరు ఓవల్లాని ఆగో సట్టిసి శాపనార్థాలు పెట్టి చచ్చిపోయినాయి ఆ రెండు కోతులు. ఆగో ముదుగాలు ఆ పిల్ల జాడల్లో వేయిన నాడు బ్రాహ్మణులు పెట్టిన శాపనొక్కటి, ఇది కోతుల శాపన రెండవది. మరి పిల్లగాడు ఆ కోతులు అడవి లోపలికి వదిలిపెట్టిన ఇంటికి వచ్చిండు. సచ్చిన సావు చూడకపాయ, బతికిన బతుకు చూడకపాయ ఇంటికి వచ్చిండు. అయ్యో భగవంత్ అయ్యా నేను పోతానన్న సమయం లోపల మళ్ళా పిల్లగానికి రెండు గంట వేరుండ పక్షులు అది వచ్చినాయి. ఇక చివరిసారిగా పక్షుల భాష పిల్లగానికి వస్తుంది, పిల్లగాని భాష పక్షులకు అర్థమవుతుంది. పక్షుల వేడికొచ్చిండు, ఓ గంట వేరుండ పక్షులారా, నేను అవుట్ ఆఫ్ రాజ్యం పోతాను, నా భార్య మైనవాది పైనవాని పందు పప్పు పక్షులకు పోతున్నాడు. ఓ నా భార్య మైనవాది పైలవ అన్నాడు. అవుట్ ఆఫ్ రాజ్యము, పడవల మీద ప్రయాణము, ఆగు పోను ఆరు నెలల తొవ్వ, రాను ఆరు నెలల తొవ్వ, అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మల అడవిలో రామయ్యగా. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మల అడవిలో రామయ్య. ఆడికెళ్ళి రారాజు బయలుదేరినాడే నిర్మలో నిర్మల అడవిలో రామయ్యగా. వాడాలు మేడాలు దాటుతున్నాడే నిర్మల నిర్మల అడవిలో రామయ్యగా. ముచ్చంపు మహారాజు పడవల మీద ప్రయాణం అవుటాపు రాజ్యం పోయి వరాలు ముత్యాలు కొలుతున్నాడు ముచ్చంపు మహారాజు.
వరాలు ముత్యాలు కొలవడానికి కన్న కొడుకు ఎప్పుడు వేయిండో నా ఎడంత్రాల వారి లోపల కౌసుకొండ వరిపట్నం లోపల ఆమె అత్త సీతాలదేవి.